సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మా ఊర్లో ముగ్గుల పోటీలు జరుగుతున్నాయి. రండి, మీరు కూడా పార్టిసిపేట్ చేద్దురు కానీ. ఇదో అంతా ఇండ్ల ముందర కడుగుతా ఉన్నారు. మాది కడిగింది అయిపోయింది, ఇంకా ముగ్గు స్టార్ట్ చేయాలంతే. పండగ వాతావరణం అంతా మా ఊర్లోనే ఉంది కదా. మా పాప వస్తుంది.
ఏమన్? ఒక తన్ను తన్ను తేకుంటే. బట్టలు తీస్తాను రాబాను కదా, అందుకు మనోజ్ మామ నాకు బట్టలు కూడా తేలేదు. అయిపోతావనా?
నేను ముగ్గు అయితే స్టార్ట్ చేసిన, రౌండ్ మిస్ అయిపోతా ఉంది. ఒక పక్క వేద్దామంటే ఇంకొక పక్క వస్తుంది. ఈసారి బాగానే వచ్చింది రౌండ్, బాగా వచ్చింది కదా.
అదే అంత వస్తే మిగతా యాడ ముగ్గు ఆడే పోయేది.
సరే, కొంచెం తగ్గించేద్దాం రౌండ్.
ఓకే.
ఒక రౌండ్ వేసాకే ఇంతసేపు అయింది, ఇంకా ముగ్గు వేసాకే ఎంత టైం పడుతుందో ఏమో కదా. ఇంకా మన ముగ్గు మనం స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ చాక్ పీస్తో వేసేసి మళ్ళీ కలర్స్ వేద్దాం. కలర్స్ వేసి లాస్ట్లో ముగ్గు పిండి వేయాలన్నమాట. లోపల ఏమి వేయాలో అంటే కుండ వేయాలి. సో ఫస్ట్ రౌండ్ వేసుకోవాలి. రావట్లేదు కదా. ఈ ఒకటి చూసి నాకు ముగ్గులు రావని డిసైడ్ చేసేయద్దండి. పెద్ద ముగ్గు కదా, కొంచెం టైం పడుతుంది వచ్చేదానికి అది కూడా. మా ఆయన ఒకడు, నేను కష్టపడి ముగ్గేస్తుంటే చుట్టూ ఉండేవి తుడుపు, అవి తుడుపు అంట. ఉంటే ఏమైపోతుంది, మనకి కన్ఫ్యూజ్ అయిపోతుంది అని చెప్తా ఉన్నాడు.
రాదు అనుకున్నది ఇది కాదే, ఇదేనా?
టాలెంట్ అంటే ఇదన్నమాట. చూసినారా, ఇటుక చుక్కలు నేరుగా ఉన్నాయా లేదా అనేసి ఇటుక రాయి కట్టి దారం కట్టి చుక్కలు వేస్తున్నారు. Very talented. ఇంత టాలెంటెడ్ నేను ఏడ చూడలే.
బాగా ముగ్గంతా తేవాలన్నా చేసేదా? ముగ్గంతా తీయాలనా?
ముగ్గులు ఎంతవరకు స్టార్ట్ చేసినారో చూద్దాం. అన్ని చుక్కలు ముగ్గులు వేస్తూ ఉన్నారు. నోట్స్లో చూసి బాగా వేద్దామనేసి వేస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద ముగ్గులు వేస్తూ ఉన్నారు అంతా. ఇంకా ఈడ చుక్కల ముగ్గు కాదు, ఇక్కడ కూడా రౌండ్ ముగ్గు. లేట్గా వచ్చిన లేటెస్ట్గా వేసేస్తుంది మౌనిక. బాగుంది కదా. నాది కూడా సగం అయింది. మా పిన్ని శివుడి బొమ్మ వేస్తూ ఉంది. నాది మాత్రం ఓన్లీ పొంగల్ బొమ్మ.
మీరెవరు చూడలేదే?
సగం సగం ముగ్గు అయిపోయింది. ఈరోజు మాత్రం నేను కాదు కెమెరామెన్, ఓన్లీ వాయిసర్ మాత్రమే నాది. కెమెరా పట్టుకునే వాళ్ళంతా వేరే వేరే. ఈరోజు మా అన్నయ్య ఎత్తుకున్నాడు అన్నమాట కెమెరా. బాగున్నాయి కదా ముగ్గులు. ఇదే ఇంతసేపు ఇటుకరాయి పెట్టి చుక్కలు పెట్టిండే ముగ్గు భలే వేస్తూ ఉన్నారు. ఇదో మా అక్క కూడా భలే వేస్తుంది ముగ్గు. పోయినసారి కలర్స్ సరిగ్గా లేవనేసి ఈసారి కలర్స్ చూసి చూసి బాగా మెరిసిపోయే కలర్స్ ఎత్తుకొని వచ్చి ముగ్గేస్తుంది మా అక్క. ఇదో పిల్లలు కూడా వేస్తున్నారు ముగ్గులు. ఇది ఇంకా బాగుంది కదా, సూపర్ సూపర్. వీళ్ళు ఏం వేస్తున్నారు రండి చూద్దురు.
ఇదేంద్రే ముగ్గా? ఏం ముగ్గా? పెద్ద.
ఏడైనా చిలక కొట్టిన జాంపండు చూసినారా? ఇది జాంపండుతో కొట్టిన చిలక, భలే ఉంది కదా. మూతి పగిలిపోయింది. Wow, super colours. ఇది ఇప్పుడే స్టార్ట్ చేసినారు ముగ్గు, ఇంకా చాలా వెయ్యాలి. ఇంకా ఉంది రండి చూద్దాం.
ఎవరో పోయిండారు. నాకు ఈ ముగ్గు చూస్తే కళ్ళు తిరుగుతుంది. ఇక్కడ ముగ్గు చూస్తే కళ్ళు తిరుగుతుంది.
ऑनलाइन देखा तो लगा कुछ मैजिक है, मैंने ट्राई किया तो कुछ ट्राई भी हो गया।
సగం సగం అయినాయి ముగ్గులు. వావ్, ఇదైతే ఫుల్ అయిపోయింది. ముగ్గుపిండితో వేస్తుంది అక్క. ఇవన్నీ సగం సగం అయినాయి, ఇంకా వేయాలి ముగ్గులు. మళ్ళీ లాస్ట్లో కూడా మళ్ళీ అన్నీ ఒకసారి చూసుకొని వద్దాం ముగ్గులు, సరేనా? ఇది ఇప్పుడే వేసిండేది. ఈ ముగ్గు వేసేసి పక్కలో ముగ్గు వేస్తా ఉన్నారు వీళ్ళు. నాది కూడా అయిపోయింది అంతా. రండి మన ముగ్గులు చూద్దాం. దో సంక్రాంతి శుభాకాంక్షలు, welcome. ఇది ఫస్ట్ ముగ్గు. నంబర్స్ ఇస్తారనమాట. నంబర్స్ చూసి మళ్ళీ ఇంకా మార్కులు వేస్తారు. ఇంతకీ ప్రైజ్లు ఏమేమి చెప్పలేదు కదా. First prize 7.5 litre cooker, second prize 5 లీటర్ల కుక్కరు, థర్డ్ ప్రైజ్ 3 లీటర్ల cooker, fourth and fifth prize hot box, seventh వచ్చేసి క్లాక్ గోడ గడియారం, 8 కాఫీ కప్పులు, ఇంకా 9 నుంచి అంతా క్యారీలు. 9 నుంచి ఎన్నైనా రావచ్చు, అన్నీ క్యారీలే. ఇంకా రండి మన ముగ్గులు చూద్దాం. చెరుకులు ఒక్కొక్కటి ఎట్లున్నాయంటే పెరుక్కొని తినేద్దామా అన్నంత బాగున్నాయి కదా ముగ్గులు అయితే, పెద్ద పెద్ద ముగ్గులు. ఇది 10వ నంబర్ ముగ్గు, చిన్నపిల్లలు వేసిన ముగ్గు భలే ఉంది. 11 కూడా బాగుంది. ఇవన్నీ ఎందుకులే, ఇవన్నీ పెద్దవాళ్ళు వేసిన ముగ్గులు. చిన్నపిల్లల కంటే బాగున్నాయా? చిన్నపిల్లల ముగ్గులే బాగున్నాయి కదా. ఇక్కడ ఇంకా వేస్తా ఉన్నా, బాగుంది. ఇది ఏం జంతువు నాకు తెలియదు కానీ ఇది పెద్ద ముగ్గు, అదే కొలతలతో వేసిన ముగ్గు, పెద్ద ముగ్గు. ఇది 14వ నంబరు, బాగుంది కదా. ఇంకా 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 ఉన్నాయి చాలా దాచాము ఇంకా ముగ్గులు అటు సైడు. రండి చూద్దాం. ఇదో ఇదే నా ముగ్గు వచ్చేసింది. బాగుందా? మీరే చెప్పాలి బాగుందా లేదా అని. శివుడిది ఇది కూడా సగం ముగ్గు నేను వేసిన, చుట్టూ ఉండే డిజైన్ నేను వేసింది, మధ్యలో మా పిన్ని వేసింది. అప్పటికే మన పని అయిపోయింది. బాగున్నాయి కదా ఇవి కూడా. Happy Sankranti 2025.
వావ్, ఎద్దు సూపర్. చెరుకులు పూలు అన్నీ ఒకే చోట వచ్చినాయి. ఇక్కడ అమ్మాయి బొమ్మ వేసి కలర్స్ వేయకుండా వదిలేసినారు, ఊరికే కలర్స్ వేస్ట్ అనేసా ఏమో నాకు తెలీదు. బాగున్నాయి కదా ఈ ముగ్గులు కూడా. 21 మొత్తం ముగ్గులు వచ్చేసి 25 ముగ్గులు. 26వ ముగ్గు చూపిస్తా, ఇదే 26వ ముగ్గు. ఫస్ట్ ప్రైజ్ దీనికే ఇవ్వాలనేసి అందరూ ధర్నా చేస్తూ ఉన్నారనమాట అక్కడ కూర్చొని. నేను కూడా ముగ్గుకి కావలి కూర్చొని ఉండ, యాడ కుక్కలు వచ్చి తొక్కేస్తాయి అని చెప్పేసి అందరూ వెయిటింగ్, ఎప్పుడెప్పుడు జడ్జెస్ వచ్చి మార్కులు వేసేస్తారా అనేసి.
వెయిటింగ్ కదా మమ్మీ.
నువ్వు కూడా వెయిటింగే. ఆల్రెడీ కొంచెం కొంచెం తొక్కేసినాయి, ఎన్నిసార్లు తోలేదు, మళ్ళీ వచ్చేస్తున్నాయి కుక్కలు. అదో మనోళ్ళంతా వెయిటింగ్ వెయిటింగ్ వెయిటింగ్, మేము కూడా వెయిటింగ్.
మనం కూడా వెయిటింగ్ కదమ్మా.
మొత్తానికైతే జడ్జెస్ వచ్చినారు, పెన్ను పేపరు ప్యాడ్ ఇచ్చేసినారు మార్కులు వేసుకోరమ్మని. ఇంకా వాళ్ళు వచ్చేదాకా మనం వెయిటింగ్, మళ్ళీ వెయిటింగ్, వెయిట్ చేద్దాం. ఇంతకీ నాకు ఏ ప్రైజ్ వస్తుందనేసి మీరు అనుకుంటున్నారు, ఒక కామెంట్ చేయండి.
మంచిగా.
మార్కులు అయితే వేసేసినారు, చీటీలు ఎత్తున్నారు. అంటే ఒకే మార్కులు వచ్చినాయంట ముగ్గురికి. ఆ ముగ్గురు పేర్లు కాదు, అదే ఆ ముగ్గురు నంబర్స్ రాసేసి చీటీలు ఎగరేస్తున్నారు. మళ్ళీ వాళ్ళకి వచ్చినవి ఫస్ట్, సెకండ్, థర్డ్ అలా ఇస్తారు.
అవి పీకలు ఎంత బాగుంది అట్లే అయినకూడదు.
మొత్తానికైతే మార్కులు అయితే వేసేసినారు. ఇంకా ప్రైజులు ఇచ్చేదే లేటు. కాసేపు స్పీచ్ వినేసి ప్రైజులతో పాటు పక్కన ముగ్గులు కూడా చూపిస్తా చూడండి.
ముందుగా ఇటువంటి ఆలోచన వచ్చినటువంటి యువకులందరికీ కూడా మన గ్రామం తరపున ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు ముందుండి ఇది నడిపిస్తున్నారంటే వాళ్ళు ఎన్నో కష్ట నష్టాలు కోర్చుకొని ఇవన్నీ కూడా నడిపిస్తున్నారు, వాళ్ళకు ధన్యవాదాలు. అదేవిధంగా ఎంతో శ్రమ కోర్చుకొని డబ్బు ఖర్చు పెట్టి చాలా చక్కగా ముగ్గులు వేసినటువంటి వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలపాలి. చాలా గొప్పగా వేశారు, వాళ్ళకు ధన్యవాదాలు. అదేవిధంగా జడ్జిలుగా వ్యవహరించినటువంటి న్యాయ నిర్ణేతలు ప్రభాకర్ రెడ్డి అన్న, మొగులు రెడ్డి అన్న, నేను ముగ్గురు వ్యవహరించాం, వీళ్ళకి మన ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడ చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా, ఎందుకంటే ఏదైనా చూసి నిర్ణయించడం, చూడడం, ఒక పండుగ వాతావరణం రావాలంటే ప్రజలందరూ ఉండాలి, అందరూ మంచితనంతో, మంచిగా స్నేహంతో ఉండాలి. కాబట్టి అందరికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు. ఇక్కడ దాపరికం ఏముండదు. ఆ ముగ్గులు ఎవరు అనేది న్యాయ నిర్ణేతలకు ఎవరికీ తెలియదు. నెంబర్ మాత్రం ఉంది కాబట్టి మేము నెంబర్ ప్రకారం మార్కులు వేసుకుంటూ వచ్చాము. మొదటి ప్రైజ్ ఏమో తేలిపోయింది, రెండో ప్రైజ్ మూడు వచ్చాయి ఒకే నెంబర్స్తో, ఒకే మార్కులు మూడు ప్రైజులు వచ్చాయి, మూడింటికి వచ్చాయి. ఆ మూడింటిని కూడా 1, 2, 3, 4 ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. మళ్ళా 3, 2, 3, 4 ఇవి ఒకే మార్క్ వచ్చినటువంటివి. తర్వాత వచ్చిండేవి కంటిన్యూగా వచ్చాయి. ఇవి మీ అందరి ముందరే గురికెత్తడం జరిగింది. ఇంకా ప్రైజెస్ ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. మెయిన్ బహుమతులు వచ్చి ఎనిమిది. ఆ ఎనిమిది నెంబర్లకు కూడా 8 నుంచి పైకి ఉంటాయి, అట్లుంటుంది. ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్, ఎనిమిదవ బహుమతి, ఎనిమిదవ బహుమతి నెంబర్ చెప్పు. ఎనిమిదవ బహుమతి 18వ నెంబర్, 18 లక్ష్మీదేవి. ఎనిమిదవ ప్రైజ్ బా. ఎనిమిదవ ప్రైజ్. అదేవిధంగా ఏడో బహుమతి సుజాతమ్మ. క్లాప్స్ కొట్టుమా. ఏడో నెంబర్ నాగమ్మ, నాగమ్మ.
ఫస్ట్ సుజాతక్కరా? ఓ సైడ్ లే.
ఐదో ప్రైజ్ 9వ నెంబర్ సకల. నాలుగో ప్రైజ్ 12వ నెంబర్, 12 పేరు జయలక్ష్మి, జయలక్ష్మి. మూడో ప్రైజ్ 14 లావణ్య. మూడో ప్రైజ్ లావణ్య. ఇంకా రెండో ప్రైజ్ 16 నెంబర్ గాయత్రి, గాయత్రి. రెండో ప్రైజ్ గాయత్రి.
ఇంకా మొదటి బహుమతి 17, 17 మల్లిక, 17 మల్లిక.
ఎనిమిది ప్రైజుల తర్వాత 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26 ఇన్ని ప్రైజులు మళ్ళీ ఇస్తా ఉండేదంతా క్యారీలు. అందుకే వీడియో లెంత్ ఎక్కువైతుంది అనేసి ముగ్గులు పెట్టలా. ఇంతకీ మీ ఊర్లో ఎలా జరిగింది ఈ పండగ కామెంట్ చేయండి. ఇంకా వచ్చిన జడ్జెస్కి శాలువా కప్పి సన్మానం చేస్తున్నారు. పాపం మనం పిలవగానే వచ్చినారు కదా, ఖాళీగా పంపించకూడదని చెప్పేసి మన వాళ్ళంతా వాళ్ళని సత్కరించారు.
ఇవన్నీ కూడా మా బాధ్యతగా చేయగలుగుతాం ఎప్పుడైనా సరే మన గ్రామం కాబట్టి. వాళ్ళు ఇచ్చినటువంటి ఈ చిరు సన్మానాన్ని మేము చాలా గొప్పగా భావిస్తున్నాం. ఎందుకంటే మన గ్రామంలో మేము చేయగలిగే స్థాయిలో ఉంటాం. ఎప్పుడైనా ఏ విషయమైనా మీరు పలానా వర్క్ ఉంది, మేము చేయాలి, మీరు వచ్చి చేస్తే బాగుంటుందంటే ఖచ్చితంగా రాగలుగుతాం, ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరైనా సరే. కాబట్టి దీన్ని మీరు అన్యథా భావించొద్దండి. అయినా మీరు ఇచ్చినటువంటి ఈ గౌరవాన్ని మేము మనస్ఫూర్తిగా స్వీకరిస్తున్నాం.
అంతే, అయిపోయింది మా పండుగ. అయినా అన్నట్టు చెప్పడం మర్చిపోయా, పొద్దుటి నుంచి మేము ఎవరు భోజనం చేయలేదు, ఇంట్లో అంతా ముగ్గులేస్తా ఉన్నాము. ఇప్పుడు వెళ్ళి తినాలి, చేసి తినాలి. ఇదో ఇదే మనకు వచ్చిన కుక్కర్, శివరాం రెడ్డి గారంట దీన్ని ఇచ్చింది. మా అబ్బోడు వస్తానే అంతా పీకేసి దాని డబ్బా అంతా చింపేసి ఆటలాడుతున్నారు మా పాప అబ్బోడు. పోన్లే, మీకైనా చూపించినాను కుక్కర్. సో ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, వీడియోని లైక్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్. ఇంతకీ ఎన్ని లీటర్ల కుక్కర్ మనకు వచ్చింది? 5 లీటర్ల కుక్కర్. పోయినసారి వచ్చేసి 3 లీటర్ల కుక్కర్ వచ్చింది, ఈసారి 5 లీటర్ల కుక్కర్. ఈ కుక్కర్ ఏందో నాకే వస్తాయి. Bye bye.